హలో అండి, welcome back to my channel SUREKHA's Vlogs అండి. ఎలాగున్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. దేవుని దయ వల్ల అందరం బాగానే ఉన్నాము. ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారండి కానీ కామెంట్ చేయట్లేరు, లైక్ చేయట్లేరు. నాకు అర్థం కావట్లేదు అసలు నా వీడియోలలో ఏం ఫాల్ట్ ఉంది, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అర్థం కావట్లేదు. లైక్ అయితే చేయట్లేరండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేరండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా తప్పైతే నాకు కామెంట్ చేయండి. ఇక్కడైతే శుక్రవారం కదా, నేను మాప్ చేసుకున్నానండి. శుక్రవారం పొద్దున్నే చేసుకుంటాను, నైట్ చేసుకోను నేను. కొందరు నైట్ చేసుకొని పొద్దున పూజ చేసుకుంటారు కదా, నైట్ చేసేసి పెట్టుకుంటే పొద్దున ఎక్కువ పని ఉండదని. కానీ నాకు అలా ఇష్టం ఉండదండి, నేను నైట్ చేసుకోను. నైట్ చేసుకున్నా కూడా మళ్ళీ పొద్దున మళ్ళీ మాప్ చేసుకొని దేవుని పూజ చేసుకుంటానండి. అలాగే నాకు ఇష్టం. పొద్దున మాప్ చేసుకొని తర్వాత ఇలా కడప గిట్లా అన్నీ పూజించుకుంటానండి. మా ఏరియాలో మా 7 ఫ్లోర్స్ ఉన్నాయండి. మాది third floor, I think 6 floors ఉన్నాయండి. మాది థర్డ్ ఫ్లోరు. కానీ మొత్తం ఫ్లోర్లో అందరూ ఒక్కరు గుజరాత్ వాళ్ళు, అందరు మరాఠీస్ ఉన్నారండి. కడప పూజించేది మాత్రం మా ఒక్క ఇంటికే. ప్రతి ఒక్కరు ఎక్కుతూ దిగుతూ అందరూ అంటారండి, వీళ్ళ ఇంటి ముందు ఎప్పుడు ముగ్గేసి ఉంటారు, కడప పూజించుకుంటారు, మీ సౌత్ వాళ్ళు చాలా మంచిగా పూజించుకుంటారు అని అంటారు కదా. అంటే మన సాంప్రదాయం మన ప్రకారం కదండి. ఎలాగైనా మనం మనం చూసుకోవాలి, ఎవరు చూసి చేస్తారు ఎవరు చేయట్లేరు అదంతా మనకు అనవసరం. చూసారా, మా ఇంటి ఎదురుంగానే ఉంటారు మరాఠీస్, కానీ ఎన్నడూ డోరు కూడా తీయరు. కానీ నేను మాత్రం పట్టించుకోనండి, నా పని నేను చేసుకుంటూ వెళ్తాను. నాకు శుక్రవారం, శనివారం, సోమవారం, మంగళవారం ఇవన్నీ వారాలు నేను ఎప్పుడు కడప పూజించుకొని ముగ్గేసుకుంటానండి. వాళ్ళు ఎప్పుడు అందరూ ఎక్కుతూ దిగుతూ నాకు ఇలా నేను మా డోర్ తీసిందే ఉంటుందండి, వస్తూ పోతూ మాట్లాడతారు. నేనే మా అపార్ట్మెంట్లో ఎక్కువ మాట్లాడతానండి అందరితోటి, కామన్గా చాలా మాట్లాడతాను అందరితోటి, ఊరికే ఫ్రీగా మాట్లాడుతూ ఉంటాను కదా, వాళ్ళందరికీ చాలా ఇష్టం. అంటారు, అందరూ అంటారు తను బాగా చాలా మాట్లాడుతుంది అది ఇదని. నాకు ఇష్టం అందరితో మాట్లాడితేనే కదండి మనకు అందరూ అయ్యేది, మనకు తెలుసుకునేది. ఇలాగ కడప పూజించుకొని నేను ఇలా జాజు అలుక్కుంటానండి. అది ఎండేదాకా, స్నానం చేసి వచ్చేలోపు అది ఎండిపోతుంది. దాని తర్వాత ముగ్గేసుకుంటానండి. ఇగో ఇలాగా తడిగుడ్డ పెట్టేసుకుంటాను, బయట తూడ్చుకుంటాను. మాకు మెయింటెనెన్స్ లేదండి, అందుకే మనమే చేసుకోవాలి. బయట అంత క్లీన్ మనమే చేసుకోవాలి, ఎవరు తుడిచేటోళ్ళు ఉండరు. ఇక్కడ తులసి కోట కాడ కూడా ఇలాగ జాజి పెట్టుకుంటాను. ఎంతైతే ముగ్గేయాలి అంతవరకే అలుక్కుంటాను, జాజి అలికి పెట్టేస్తానండి. అది మనం స్నానం చేసి వచ్చేలోపు ఎండిపోతుంది కదా, అందుకే ఇలా జాజి అలికేస్తాను. శుక్రవారం, శనివారం, సోమవారం వారం వారం చేసుకుంటానండి. వారంకి 4-5 సార్లు చేస్తాను. రోజైతే ఎలాగైనా తులసికి నీళ్లు పోస్తాను, తులసికి పెట్టుకుంటాను అగరబత్తి. అలాగా శుక్రవారం కాబట్టి కాళ్ళకు పసుపు గిట్లా పెట్టుకుంటున్నానండి. ప్రతి శుక్రవారం పెట్టుకుంటాను, ఈరోజు కూడా పెట్టుకుంటున్నా. కాళ్ళకు పసుపు పెట్టుకుంటా, చీర కట్టుకుంటా. శుక్రవారం, శనివారం అలాగా శారీ కట్టుకుంటాను. ప్రతి మిగతా రోజులో శారీ కట్టను, ఓన్లీ శనివారం శుక్రవారమే శారీ కట్టుకుంటానండి. మిగతా రోజులకు ఓన్లీ డ్రెస్ వేసుకొని దీపం పెట్టుకుంటాను. ఇక్కడ గ్యాస్కి అయితే నాకు ఫస్ట్ నుండి అలవాటు అండి, ఇలా బొట్టు పెట్టుకోవడం. శుక్రవారం నాడే గ్యాస్కి ఇలా తూడ్చుకొని నైటే తూడ్చేసుకొని పెట్టుకుంటాను నీట్గా. పొద్దున్నే లేచినాక ఇక స్నానం ఇట్లా చేశాక ఇలా బొట్లు పెట్టుకుంటానండి, పసుపు పెట్టుకొని. నాకు చాలా ఇష్టం అండి ఇలా పెట్టుకోవడం. గ్యాస్ చూస్తే ఇలా సంబరం అనిపిస్తుంది, ఇట్లా ఎంతో మనకు పాజిటివ్ వైబ్ వస్తూ ఉంటుంది కదా. అలా చూస్తే మనకి పని చేసుకోవాలన్నా, టీ పెట్టాలన్నా కూడా స్టార్టింగ్లో అది పూజించుకుంటే ఎంతో సంతోషం అనిపిస్తుంది, ఎంత నీట్గా ఉంది అలాగని. ఇలా చూసారా, తులసి కోటకు ఇది తులసి తొట్టి అంటాం మేమైతే. అది చాలా సంవత్సరాలు అయిందండి తెచ్చి, 7 సంవత్సరాలు అవుతుంది. ఒక 2 సార్లు తులసి ఎండిపోతే మళ్ళీ కొత్తది తెచ్చాను, కానీ తొట్టి మాత్రం అదేనండి. నేను మా ఆయనకు అన్నాను, ఇదంతా కలరు వెలిసిపోయిందండి, కొత్తది తెద్దామంటే దానికి కలర్ వేద్దామని అన్నానండి. కానీ ఆయన అన్నారు, కలర్ ఎందుకు, మనం కొత్తదే తెచ్చుకుందాం, అది వస్తే చూడండి పాలర్ అవుతుంది, ఎత్తుగా ఉంటుంది, దాంట్లో మనం దీపం కూడా పెట్టొచ్చు, అలాంటిదే తీసుకొద్దాం అని అన్నారు. అందుకే ఇప్పుడు ప్రస్తుతానికి అదే నడుపుతున్నాను, దానికే వర్కౌట్ చేస్తున్నాను. అదే తులసి కోట ఆ తొట్టికండి, దానికే పూజించుకుంటూ ఉంటాను. ఇలా ముగ్గులు పెట్టుకుంటానండి. ఇవన్నీ నేను యూట్యూబ్లో చూశాను. నాకైతే అంతగా ముగ్గులు రావు, ఏమైనా డిజైన్స్ వస్తాయి. ఈ పద్మదళ ముగ్గు ఏమో అంటారండి, ఆ ముగ్గు అయితే వేసానండి శుక్రవారం కాబట్టి తులసి ముంగట. అలా ఎంత మంచిగా నీట్గా అవపడుతుంది. ఇగో ఇలా ముగ్గులు వేసుకుంటానండి ప్రతిరోజు, ఒక సండే తప్పితే ప్రతిరోజు వేసుకుంటానండి. అందరికీ చాలా మంచిగా అనిపిస్తుంది అంటారు, అందరూ వస్తూ పోతూ నాకు మాట్లాడుతూ వెళ్తారు, మీరు చాలా బాగా ముగ్గులు వేస్తారు, పూజలు చేస్తారు. నాకు ఇష్టం. అక్కడ ఉన్నప్పుడు కూడా పూజ చేసేదాన్ని, కానీ అంతగా చేసేదాన్ని కాదు సూరత్లో. కానీ పూణేకి వచ్చినాక కొంచెం పూజలు ఎక్కువైనాయి. మా అక్క మా బావ వాళ్ళు అదే అంటారు, నువ్వు పూణేకి వచ్చిన తర్వాత పూజలు ఎక్కువైపోయినాయి. అక్కడ ఉన్నప్పుడు అంతగానం చేయకపోయేది. అంటే నా హెల్త్ ఇష్యూస్ అక్కడ బాగుండేదండి. ఇక్కడ అంతగానం హెల్త్ ఇష్యూస్ ఉంటలేవు కాబట్టి నేను పూజ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా, ఈ క్లాత్ పైన నేను అగరబత్తి పెడితే దాని నిప్పులు పడి అలా హోల్స్ పడ్డాయండి. అలాంటి క్లాత్స్ మనము టేబుల్ పైన వేయొచ్చా దేవుని టేబుల్ పైన? నాకు కామెంట్ చేయండి, వేయొచ్చా వేయకూడదా అంటే నాకు అర్థం కాదు అసలు, అది వెయ్యాలా వద్దా అర్థం కావట్లేదండి. అందుకే వేయట్లేను ప్రస్తుతానికైతే. మీరైతే కామెంట్ చేసి నాకు చెప్పండి అది వేయొచ్చా వేయొద్దు అని. ఇగో ఇది 15 రోజులకు ఒకసారి, నెలకోసారి ఇలా దేవుని పటాలు ఇలా దేవుని తూడ్చుకొని బొట్లు పెట్టుకుంటాను. శుక్రవారం కాబట్టికే తూడ్చుకోలేను. ఒక రోజు ముందే గురువారం నైటే అన్ని దేవుని పటాలు అన్నీ తీసి, దేవుళ్ళన్నీ తీసి, దీపాంతాలు అన్నీ తీసి తూడ్చుకొని తోముకొని పెట్టుకున్నానండి నైటే. ఇప్పుడు పొద్దున అన్నిటికీ బొట్లు పెట్టుకుంటున్నాను దేవుళ్ళకు. ఇలా ఇయర్ బర్డ్ తోటి గంధం తోటి గంధం పెట్టి దానిపైన ఇలా కుంకుమ పెడుతున్నానండి. దీపాంతాలు, ఇది అష్టదళ ఇది దీపం అంటారు అనుకుంటా, లక్ష్మీ దీపము. ఇది నేను తిరుపతికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నా, I think so. నాకు చాలా ఇష్టంగా తెచ్చుకున్నానండి ఈ దీపము. కానీ యూట్యూబ్లో చాలా వరకు చాలామంది పెట్టుకోగా చూసి నాకు చాలా సంతోషం అనిపించింది. నేను తెచ్చుకొని చాలా మంచి పని చేశాను. నాకు యూట్యూబ్లో చూశాను చాలామంది పెట్టుకోగా, అయితే తెచ్చుకున్నా కదా మంచి పని చేసింది తెచ్చుకున్నా అని అనుకున్నానండి. అది పెట్టుకుంటా ప్రతి శుక్రవారం శనివారం అలాగా. ఇగో ఇక్కడ అంటారు కుబేరుని కుంజం అంటారు అనుకుంటా తెలుగులో. మా దగ్గర కుంజం లేదండి నా దగ్గర. నేను ఆన్లైన్ అయితే ఆర్డర్ చేశాను. ఇప్పుడు అందాక ఇది పెట్టుకుంటున్నానండి. మేము ఇది దీనికి రాగి చెంబు అంటామండి. మీరు కలశం అంటారు కదా, మేము రాగి చెంబు అంటామండి. దేవుని రోజు దీపం పెట్టినప్పుడల్లా రోజు ఇలా చెంబు పెట్టుకుంటానండి, రాగి చెంబు, కలశం పెట్టుకుంటాను. మళ్ళీ తెల్లారి ఆ నీళ్ళన్నీ ఇంట్లో అంతా చల్లి మళ్ళీ అవి చెట్టుకు పోసి మళ్ళీ మళ్ళీ పెట్టుకుంటాను రోజు. ఒక సండే నాడు పెట్టాను అనుకుంటా, ప్రతిరోజు అయితే పెట్టుకుంటానండి. ఇలా దేవునికి దీపం అయితే పెట్టుకుంటాను. ఏకహారతితోటే పెట్టుకున్నానండి దీపము. అది కొంచెం మిస్ అయింది, చూపించలేకపోయాను. ఏకహారతితోటి దీపం పెట్టాను. పెట్టిన తర్వాత ఇలాగ ధూపం వేస్తున్నాను. ధూపం అయితే ప్రతిరోజు ఇస్తానండి దేవునికి. నాకు ధూపం ఇస్తే చాలా మంచిగా అనిపిస్తుందండి. ఇంకా శనివారం అయితే నేను 7 శనివారాల వ్రతం చేస్తున్నానండి. అది నేను మీకు చెప్పలేను ఇంకా, ఇది రేపు మళ్ళీ పెడతానండి ఆ వీడియో. ఇప్పటికి నాకు 5 వారాలు పూర్తిగా అయిపోతాయి 7 శనివారాల వ్రతము. అది కూడా నేను మీకు వీడియో పెడతానండి. నేను ఇలాగైతే పూజ చేసుకుంటానండి ప్రతి శుక్రవారము. ఇది శుక్రవారం పూజ నాది. ఇలా పూజ చేసుకుంటానండి నేను.
నాతో తోచినంత నేను పూజ చేసుకుంటానండి, నాతో అయినంత. ఇవన్నీ చాలా వరకు నేను యూట్యూబ్లో చూశాను. ఇంతగా పూజ నాకు చేయడానికి రాకపోయేది ఫస్ట్, కానీ యూట్యూబ్లో చాలామంది ఇలా మంచి చాలా నీట్గా మంచి చేసుకుంటారు కదా, అది నాకు చాలా ఇష్టం. ఇలా దీపం పెట్టుకోవడం, ఇలా చేసుకోవడం అయితే నాకు కూడా ఇష్టమని నేను ఇలా పెట్టుకుంటానండి. మా హస్బెండ్ నాకు ఏది కావాలంటే అది దేవుని కాడికి అన్నీ తెచ్చిస్తాడండి. నేను అన్నీ పెట్టుకుంటాను. నాకు చాలా ఇష్టం ఇలా పెట్టుకోవడం.
మా పూజ విధానం, నేను ఏదో శుక్రవారం ఇలా పూజ చేసుకుంటాను. అంటే నాతో అయినంత కొన్ని నేను కూడా వీడియోస్ చూసి అలాగే కొంచెం నాకు కూడా మంచిగా అనిపించింది. నేను అలా వీడియో చూసుకుంటా నాకు మా ఎట్లా శుక్రవారం పూజ చేసుకోవాలి, ఎలా ఉప్పు పెట్టి తల్లికి ఆ దీపం పెడితే ఎలా ఉంటుందో అవన్నీ నేను చూసి చేసుకున్నానండి. నాకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అట్లా చేసుకుంటే. శుక్రవారం నాడు నేను కూడా అట్లా పూజ చేసుకుంటున్నాను. ప్రతి శుక్రవారం చేసుకుంటా. చేసుకున్న తర్వాత వర్క్ స్టార్ట్ చేస్తా. వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నానండి ఇప్పుడు ప్రస్తుతానికైతే. పూణేలో వచ్చిన కారణం నేను మీకు ఇంతవరకు చెప్పలేను. పూణేకి వచ్చే కారణం ఏంటంటే నేను సూరత్లో ఉన్నప్పుడు మీకు చాలా వరకు నేను చెప్పాను కదా, హెల్త్ ఇష్యూస్, ఇలా ఆపరేషన్ అయింది, అది దానివల్ల మళ్ళీ నాకు హెల్త్ అస్సలు కవర్ కావట్లేదు. ఇక మా అక్కయ్య వాళ్ళు అన్నారు ఒకసారి పూణే చేంజ్ అంటే నీళ్ళు చేంజ్ చేయండి, ఒక స్టేట్ చేంజ్ చేయండి, మీకు ఏమన్నా అలాగా హెల్త్ ఏమన్నా మళ్ళీ బాగుంటుందేమో చేంజెస్ చూడండి అంటే ఇలాగా చేంజెస్ చూశాను. నేను ఇక్కడ పూణేకు వచ్చాను. నేను ఫస్ట్ కొన్ని 15 డేస్ ఉన్నాను. 15 1 మంత్ ఉన్నాక మంచిగా అనిపించింది. మంచిగా అనిపించినాక మేము రూమ్ ఇట్లా తీసుకొని ఇక్కడ షిఫ్ట్ అయ్యాం. సతీష్ అయితే సూరత్లోనే పనిచేస్తూ ఉంటాడు, అంటే చేసుకుంటూ ఇక్కడ వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు. అంటే ఎక్కువ శాతం సూరత్లో లోన్ డిపార్ట్మెంట్ కదా ఆయనది, సూరత్లో కూడా చేస్తాడు, ఇక్కడ కూడా చేస్తూ ఉంటాడు. ఎక్కువ శాతం రావడం పోవడం ఉంటుంది. పల్లవి అయితే రానన్నదండి. పల్లవి ఇక వాళ్ళ అక్కతోటి వాళ్ళ నాన్నమ్మతోటి ఉంటుంది. తను పూణేకి రానన్నది. ఇక సర్లే వాళ్ళు ఉన్నారు కదా, తను అక్కడ ఉంటా అంటుందని ఇక తనకు అక్కడ వదిలేసాను. ఆమె అక్కడ ఉంటుంది. మేము ఇక్కడ హ్యాపీగా ఉంటున్నామండి. పూణేలో నాకు చాలా బాగా సూట్ అయింది. ఇక్కడ వాటర్ గిట్లా ఇక్కడ చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ఓన్లీ కొంచెం మనకి ఏంటంటే లాంగ్వేజ్ ప్రాబ్లం వస్తుంది. మాకు అక్కడ గుజరాతీ, ఇక్కడ మరాఠీ అయినా కూడా ఇక్కడ మేము అడ్జస్ట్ అయిపోయాము. ఇక్కడ నాకు వాటర్ కూడా సూట్ అయినాయి, ప్లస్ నాకు ఇక్కడ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. జాబ్ కూడా రాగానే నాకు మంచి జాబ్ కూడా దొరికింది. అందుకే నేను ఇక ఇక్కడే ఉండాలని డిసైడ్ చేసుకున్నాను. మళ్ళీ ఇక్కడికి వచ్చాక కొంచెం పూజలు అలాగా నేను బాగా చేసుకుంటున్నానండి. నాకు చాలా ఎంతైతే తృప్తి బాగా అనిపిస్తుంది పూజలు చేసుకుంటుంటే. వీడియోస్ చూస్తున్నాను, అవన్నీ చూసి నేను కూడా పూజలు చేసుకుంటాను, నాకు కూడా మంచిగా అనిపిస్తున్నాయి. మీరు కూడా నా పూజలు ఇట్లా ఏదన్నా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి.
మేము కూడా లేనోళ్ళమే, అంతగానో మా దగ్గర ఏమి ఉన్నది కాదు. ఇక్కడ కూడా రెంట్కే ఉన్నాము, ఆడ కూడా రెంట్కే ఉండేవాళ్ళము. మాకేమంతగానో ఉన్నది ఏం లేదు. కాకపోతే నాకు వీడియోస్ చేయడం చాలా ఇష్టం. మళ్ళీ కొంచెం మెయిన్ కారణం ఏంటంటే నేను కూడా ఏమైనా ఎర్న్ చేయాలి, ఇలా బయటకు వెళ్ళి జాబ్ చేయాలంటే ఇప్పుడు నాకు హెల్త్ ఇష్యూస్ బాగా వస్తున్నాయని చేయట్లేను. కానీ ఇప్పుడు ఏదో వర్క్ ఫ్రమ్ హోమ్ కొంచెం దొరికింది, అది టార్గెట్ బేస్లో అది చూస్తున్నాను. పర్వాలేదు అయినా కూడా జాబ్ అయితే. కానీ మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అండి. ఎవరైనా నా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాతో ఏమైనా తప్పైతే క్షమించండి. బై బై, సీ you అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వస్తాను. అప్పటి వరకు బాయ్.